హలో అండి, నమస్తే. సన్నీ తెలుగు అమ్మాయిలు ఒకసారి కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. అలాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఉప్పు చేపలు అంటారండి వీటిని, మా సైడ్ సీలికలు అంటారండి. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మట్టి పాత్రలో శుభ్రంగా వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా చక్కగా క్లీన్ చేసుకోవాలి. దాన్ని ఒక ఏదైనా బండతో సాయంతో అట్లాగా వాష్ చేసుకుంటే చక్కగా ఈజీగా మొత్తం వచ్చేస్తుందండి. కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. అదంతా పైన వైట్ కలర్లో ఉంటుంది, అదంతా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లా వైట్గా రావాలండి. అలా వైట్గా వస్తే చక్కగా రసంలోకి, పప్పుచారులోకి కాంబినేషన్ బాగుంటుంది. ఏదైనా చట్నీలోకి కూడా బాగుంటుందండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అండి శుభ్రంగా ముందుగానే వాష్ చేసుకున్న చేపల్ని యాడ్ చేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మాడనీయకూడదండి. వీడియోలో చూపించినట్లుగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే మీ లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. ప్లీజ్ పదే పదే అడుగుతున్నాను అనుకోవద్దు. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎంతమంది చూస్తున్నారో నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తే నాకు ఎంత మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఒక గిన్నెలో కొంచెం కారం, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ముందుగానే మనం ఫ్రై చేసుకున్నాం కదండి సీలికలు, చేపలు, డ్రై ఫిష్ ఎండు చేపలని యాడ్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించినట్లుగా పైకి కిందకి అలాగా చేస్తే చక్కగా ఈజీగా ఉంటుందండి తినటానికి. ఉప్పు కారం చక్కగా పడుతుంది. పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుందండి. ఏదైనా చట్నీలోకి కూడా బాగుంటుంది. ఉప్పు చేప పప్పుచారు కాంబినేషన్ బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. Thank you for watching. Take care. See next.